పల్నాడు జిల్లా macharla నియోజకవర్గంలో ఈవీఎం ధ్వంసం కేసుపై ఏపీ హైకోర్టులో ఇవాళ విచారణ జరగనుంది. వైసీపీ మాజీ ఎమ్మెల్యే pinelli ramakrishna redy ఈ కేసులో నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈవీఎం ధ్వంసం కేసుతో పాటు మరో రెండు కేసులపైన ఏపీ హైకోర్టు విచారణ చేపట్టనుంది. ఇప్పటికే ఈ కేసులో పిన్నెల్లి మధ్యంతర బెయిల్పై ఉన్నారు. macharla నియోజకవర్గంలోని పాల్వాయి గేట్ ప్రాంతంలో ఉన్న ఓ పోలింగ్ స్టేషన్లో ఈవీఎంను బద్దలు కొట్టిన కేసులో ఎన్నికల సంఘం అరెస్ట్ చేయాలని ఆదేశాలిచ్చింది. దీంతో ఆయన ఏపీ హైకోర్టును ఆశ్రయించగా ఉపశమనం లభించింది. జూన్ ఐదవ తేదీ వరకు ఆయనపై ఎలాంటి చర్యలు తీసుకోకూడదని ఏపీ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. తదుపరి విచారణను నేటికి వాయిదా వేస్తూ తీర్పునిచ్చింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. సాంబశివరావు, చెప్పండి.
మొత్తంగా చూసుకోవచ్చు, pinelli ramakrishna redy వ్యవహారం నిన్నటితో ముగిసింది. ఎందుకంటే నిన్న హైకోర్టు ఎప్పుడైతే ఆయన ఈవీఎం కేసులు కావచ్చు, అదేవిధంగా అక్కడ జరిగినటువంటి అల్లర్ల విషయంలో ఎన్నికల సంఘం ఇమీడియట్ అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా పది సెక్షన్ల కింద కేసులు నమోదు చేయడం జరిగింది. నాన్ బెయిలబుల్ కేసులు కూడా ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద పెట్టడం జరిగింది. అయితే ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. ఆయన ఐదో తారీఖు వరకు కూడా ఉపశమనం ఇవ్వాలని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. దాని తదుపరి ఆ విచారణ ఆరో తారీఖు వాయిదా వేయడం జరిగింది. అయితే ఈ రోజు ఆ విచారణ జరుగుతా ఉంది. ఎందుకంటే ఐదో తారీఖు తర్వాత పోలీసులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పైన యాక్షన్ తీసుకునేటువంటి రైట్స్ ఉన్నాయి. ఎందుకంటే నిన్నటి నుంచి అక్కడ నర్సరావుపేటలో అంతా కూడా కట్టుదిట్టం చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ నిన్న వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. అదేవిధంగా ఎప్పుడైతే ఆ కోర్టు ఉపశమనం ఇచ్చిందో ప్రతిరోజు కూడా అతను అక్కడ ఉన్నటువంటి జిల్లా ఆఫీస్కి వెళ్ళి, జిల్లా ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి ప్రతిరోజు సిగ్నేచర్ చేయాలి. అదేవిధంగా షరతులతో కూడినటువంటి బెయిల్, ఎక్కడికి కూడా అతను వెళ్ళడానికి లేదు, విదేశాలకు కానీ అదేవిధంగా జిల్లా హెడ్ క్వార్టర్ దాటి వెళ్ళడానికి ఎట్టి పరిస్థితులు కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా షరతులతో కూడినటువంటి బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే pinelli ramakrishna redy గత వారం రోజులుగా కూడా ఆ అక్కడ ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి ఎంపీ వైసీపీ ఎంపీగా పోటీ చేసినటువంటి అనిల్ కుమార్ యాదవ్ ఇంట్లో బస చేశారు. అక్కడ అనిల్ కుమార్ యాదవ్ ఎప్పుడైతే ఓటమి వచ్చిందో అప్పుడు అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరుకి తిరుగుముఖం పట్టినటువంటి నేపథ్యంలో ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉంటున్నటువంటి ఇంటికి పూర్తిగా కూడా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అక్కడికి వెళ్లకుండా పూర్తిగా కూడా సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఎస్పీ బాగా సీరియస్ గా తీసుకున్నారు ఈ అంశాన్ని. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ప్రతి అడుగుని కూడా గమనిస్తున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో pinelli ramakrishna reddy ఇన్స్టిట్యూట్ కూడా పూర్తిగా టైట్ చేశారు. ఈ రోజు కోర్టులో విచారణ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రోజు కోర్టు విచారణ ముగిసేంత వరకు కూడా పూర్తి స్థాయిలో కూడా pinelli ramakrishna reddy పోలీసులు మాత్రం నిఘా పెట్టారు. అయితే మరి ఈ రోజు మరి కొద్దిసేపట్లోనే విచారణ ప్రారంభంగా ఉంది. ఎందుకంటే ఐదో తారీఖు వరకే ఆ పోలీసులు యాక్షన్ తీసుకోవద్దని చెప్పారు కాబట్టి ఆరో తారీఖు తర్వాత ఐదో తారీఖు తర్వాత పోలీసులు యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ దాని విచారణ కూడా ఈ రోజు ఉంది కాబట్టి అందరూ కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. మరి మనకున్నటువంటి సమాచారం ప్రకారం ఈ రోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు మాత్రం అరెస్ట్ చేస్తారని చెప్పి కూడా తెలుస్తా ఉంది.
Right, thank you Sambasivarao.